PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to PRAJA GALAM. గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలు దిగజారాయని బిజెపి రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్ విమర్శించారు. తిరుమలలో కల్తీ వ్యవహారంలో వైసీపీ నేతలు వాళ్లకు వాళ్లే క్లీన్ చీట్ ఇచ్చుకున్నారని చెప్పారు. పాల సేకరణ చేయని డైరీ నెయ్యి ఎలా పంపిణీ చేస్తుందని ప్రశ్నించారు.
దాచే ప్రయత్నం, పవిత్ర మూర్తుల పైన దాడులు చేయటం, సుమారు 200 పైగా దేవాలయాలు గత ప్రభుత్వ హయాంలో దాడులు జరిగి అవి తుంటరి చర్యలుగా దాన్ని పక్కన పెట్టే ఒక ప్రయత్నం. అలాగే దేవాలయ వ్యవస్థలో ఉండే అనేక రకాల విషయాలపైన చేస్తున్న అనేక రకాల విషయాల యొక్క పరాకాష్టే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన కల్తీ లడ్డు వ్యవహారంగా మేము భావిస్తాం. సో ఆ విధంగా ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్ళిందంటే తనంతట తానే క్లీన్ చిట్ ఇచ్చుకుని ఏమీ జరగలేదని చెప్పి, అంటే వాళ్ళ పేపర్ యొక్క రిపోర్ట్ ఆధారంగా మాట్లాడే ఒక తీరు ఆ విధంగా పరాకాష్ఠకు చేరింది. నిజంగా మేము అడుగుతున్నాం, ఇవాళ అసలు పాల సేకరణే చేయలేని ఒక డైరీ ఏ విధంగా నెయ్యి సప్లై చేయగలుగుతుంది? ఇక్కడే విషయం బయటపడిపోతుంది. రెండో అంశం, 390 రూపాయలు 19 రూపాయలకి నెయ్యి రాగలిగే వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? అది నెయ్యి అనబడుతుందా? నెయ్యి కాని నెయ్యితో లడ్లు తయారు చేసిన తీరు ఏదైతుందో దీన్ని కూడా తప్పనిసరిగా మనం ఆలోచించాలి. అలాగే ఏదైతే రిపోర్ట్లో సింథటిక్ నెయ్యితో, అంటే ప్రజల ఆరోగ్యం కెమికల్స్తో దాన్ని తయారు చేయటం, ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే తీరు అత్యంత పవిత్రంగా భావించి భక్తులు స్వామివారిని సేవ చేసుకొని వెళ్తున్న తరుణంలో తీసుకోబోయే అతి పవిత్రమైన వస్తువుని పైన ఈ విధంగా చేయాలి అనే ఒక మనస్తత్వం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క దృష్టి ముఖ్యంగా రాష్ట్రంలో అన్య మతస్థుల యొక్క ప్రాబల్యం పెంచే ఒక ప్రయత్నం, దాన్ని ఒక ఓటు బ్యాంక్గా మార్చుకోవాలనే ఒక ఆలోచన, దీనికి పరాకాష్ట ఇది. ఆ విధంగా దేవాలయాలపై ఏం దాడులు జరిగినా ఏమీ జరగదు. పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని కూడా దాని పవిత్రత తగ్గించినా కూడా ఏమీ కాదు. ఆగమాలు, అలాగే మిగతా అన్ని వ్యవస్థలు, సేవలు, వీటన్నిటిలో భగ్నం కలిగించే విధంగా నిబంధనలన్నీ కూడా తిలోదాఖలాలు ఇచ్చి ముందుకెళ్తున్న తీరు. అలాగే రివర్స్ టెండరింగ్ చేయటం జరిగింది. ఏ విధంగా నిబంధనలు అనేవి తుంగలో తొక్కి అనేక రకాల పేరాలు మార్చి ఎవరికైతే అర్హత లేదో అర్హత లేని వాళ్ళని తీసుకురావటం, కేవలం తిరుమల తిరుపతి లడ్డు విషయం కాదు, అనేక రకాల విషయాల సేకరణ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ దగ్గర కూడా అక్రమార్కులకి ఈ విధంగా ఇచ్చే యొక్క వాళ్ళకి ఇవ్వాలి అనే ఒక ఆలోచనలో భాగంగా జరిగిన వ్యవస్థ ఆ విధంగా గత ప్రభుత్వంలో చూడటం జరిగింది. అది లడ్డూను కూడా వదలలేదు అంటే దీనికన్నా దారుణం ఇంకోటి లేదు. ఆ విధంగా ఉన్న వ్యవస్థ అయితే ఇవాళ నిన్న ఆయన బేషరతుగా క్షమాపణలు చెప్పాలని చెప్పాడు. నిజంగా మేము అడుగుతున్నాం, ఎందుకు ఎవరు క్షమాపణలు చెప్పాలి? ఇవాళ ఏవైతే ల్యాబ్ రిపోర్ట్స్ని పక్కన పెట్టి మీ పేపర్ ఇచ్చిన అబద్ధాలపైన క్షమాపణలు చెప్పాలా అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ పవిత్రమైన నెయ్యి బదులు ఇవాళ సింథటిక్ నెయ్యి వాడినందుకు క్షమాపణలు చెప్పాలా? అలాగే సుమారు 250 కోట్ల పైగా దీంట్లో చేతులు మారాయని చెప్పి విస్పష్టంగా తెలుస్తుంది, అందుకు క్షమాపణలు చెప్పాలా? అంటే స్వామివారి యొక్క నిధులు దుర్వినియోగం అయిన క్షమాపణలు చెప్పాలా? సుమారు 58 లక్షల కేజీల యొక్క నెయ్యి దీనికి వాడినట్టు, అంటే ఎవరైతే నిబంధనలు లేకుండా అక్రమ మార్గంలో నెయ్యిని కూడా చేయలేని యొక్క వ్యవస్థలు కలిగిన వ్యక్తుల ద్వారా వాళ్ళ యొక్క సంస్థల ద్వారా తెచ్చిన నెయ్యికి సంబంధించి చెప్పాలా? అలాగే అన్య మతస్థుల్ని పెద్ద ఎత్తున చైర్మన్లుగా, మెంబర్లుగా, అనేక రకాల ఉద్యోగస్తులుగా పెట్టి పవిత్రతను భంగం కలిగించి అనేక రకాల ఉద్దాంతాలు జరిగినందుక అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఆ కూటమి నేతృత్వంలో ఏవైతే గతంలో జరిగిన ఈ యొక్క అపవిత్ర కార్యక్రమాలన్నింటినీ తప్పనిసరిగా ప్రక్షాళన చేయాలని చెప్పి, ప్రక్షాళన చేసి ఆ పవిత్రతని మళ్ళీ పునర్నిర్మించి ఆ విధంగా ఆ వైభవాన్ని ముందుకు తీసుకెళ్లే పెద్ద ప్రయత్నం జరుగుతుంది. ఎక్కడ కూడా రాజీ లేకుండా ఇటువంటి విషయాలపై ముందుకెళ్ళాలి అని చెప్పి ఒక సమిష్టి ఆలోచన ఏదైతే ఉందో, ఏ విశ్వాసంతో అయితే ప్రజలందరూ కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి యొక్క అధికారాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారో దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఎక్కడ కూడా భక్తుల యొక్క మనోభావాలు సన్నగిల్లకుండా ఉండే విధంగా, వాళ్ళ భక్తి విశ్వాసాలపైన ఎటువంటి ఆటంకం రాకుండా ఉండే విధంగా తప్పనిసరిగా కూటమి నేతృత్వంలో ప్రయత్నం జరుగుతుంది. అలాగే ఏ ప్రయత్నం అయితే ఏ ప్రయత్నం ద్వారా భగ్నం చేయాలనుకున్నా ఇది మరీ పునరావృతం కాకుండా నిబంధనలు కఠినాతి కఠినంగా పెట్టి స్వామివారి సంబంధించిన కైంకర్యాలు, సేవలు, అలాగే ముఖ్యంగా ఈ యొక్క ప్రసాదాలు ఏవైతే దిట్టం అంటారో సుమారు 100,000 సంవత్సరాల క్రితం రాయటం జరిగింది. అది గ్రంథస్థం కూడా చేయటంది. బ్రిటిష్ సమయంలో కూడా వాటికి సంబంధించి ఎంత దేనికి వాడాలి అని చెప్పి పోర్టులో ఏ